మని మౌఢ్య పొరలను చుట్టుకొనుటే తప్పురా. మానవత్వపు ధర్మపథమును వదలుకొనుటే తప్పురా. కండకావర మదపు చేష్టల హీన గుణమును మానలేవా? కన్నుగానక అమ్మతనమును చిదిముకొనుటే తప్పురా. మనిషి మనిషిలు చిందు రక్తము ఒక్క తీరని తెలియలేదా? వర్గ పోరుల అడ్డుగోడలు కట్టుకొనుటే తప్పురా. ఊచకోతల పర్వమెందుకు మనసు కంటిన తెరువులేవా? ఊచకోతల పర్వమెందుకు మనసు కంటిని తెరువలేవా? రక్తపాతము హింసదాహము కోరుకొనుటే తప్పురా. కరుణ మమతలు పూయజాలని మోడు గుండెను తడుపలేవా? కుట్ర భావన కక్ష సాధన తీర్చుకొనుటే తప్పురా. మనిషి తోలును కప్పుకున్న మృగము బ్రతుకని తెలిసిరాదా? స్వార్థపూరిత రౌద్ర గీతం పాడుకొనుటే తప్పురా. భరతమాతకు బిడ్డవైతివి శాంతి పాఠం నేర్వలేవా? కవన శారద క్రాంతదారులు కవన శారద క్రాంతిదారుల తప్పుకొనుటే తప్పురా. మతము మతమని మౌఢ్య పొరలను చుట్టుకొనుటే తప్పురా. మానవత్వపు ధర్మపథమును బదలుకొనుటే తప్పురా.